నమస్కారం. పల్లె పల్లెన, గ్రామ గ్రామన, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ల యొక్క సేవలు అభినందనీయం. వాళ్ళు చేసినటువంటి ఎన్నో పనులు చిరస్మరణీయం. అలాంటి దాంట్లోనే మన తానూరు మండలంలోని మహాలింగి గ్రామానికి చెందినటువంటి సర్పంచ్ పి పోశెట్టి గారు, రత్నాబాయి, మన మహాలింగి గ్రామంలో తన వంతుగా ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ఎన్నో పనులు, డ్రైనేజ్లు, సీసీ రోడ్లు, అదేవిధంగా పల్లె ప్రకృతి వనము, మహాలక్ష్మి టెంపుల్ కోసం నిధుల మంజూరు, సీసీ రోడ్ల కోసం నిధుల మంజూరు, అదేవిధంగా గ్రామానికి లోపల వెళ్తుంటే అక్కడ ఒక మనకు కలవటు, ఈ విధంగా ఎన్నో పనులు గ్రామానికి అందించి ఈ రోజుతో తన సేవలను అందించినందుకు గాను, వీడుకోలు తీసుకున్నందుకు గాను మేము అంటే BNS TV తరఫున పోశెట్టి గారికి సన్మానించడం జరిగిందన్నమాట. ఎస్, మా BNS TV తరఫున ఈరోజు పోశెట్టి గారికి సన్మానించడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో పోశెట్టి గారు ఇంకెన్నో ఇలాంటి సర్పంచ్, ఎంపీపీ, జడ్పీటీసీ ఇంకా పై స్థాయికి ఎదగాలని మేము కోరుతున్నాము. ఇంకా వారి యొక్క సేవలు ఇంకా ఎన్నో అందించాలని కోరుతున్నాము. అదేవిధంగా పోశెట్టి గారు కూడా వాళ్ళ గ్రామ ప్రజలకు, అదేవిధంగా వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞ కృతజ్ఞత వందనాలు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి సమస్త మహాలింగి రైతులకు, వ్యాపారస్తులకు, మహిళలకు, ప్రతిపక్ష నాయకులకు, అదేవిధంగా అందరికీ గ్రామంలో ఉన్నటువంటి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి గ్రామంలో నన్ను సర్పంచ్గా ఎన్నుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడినందుకు, అదేవిధంగా నేను చేసిన పనులు, చేయవలసిన పనులను మీ మధ్య ఉండి పూర్తిగా చేస్తానని మాట ఇస్తున్నాను. ఈ పనులను అదేవిధంగా ఈ జరగాలంటే ఈ పనులు, ఈ కార్యక్రమం అంటే మీ గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని నేను కాంగ్రెస్ పార్టీలో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నా. ఇది గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఉన్న పనులను త్వరలో పూర్తి చేస్తానని మాటిస్తున్నా. అందుకే ప్రత్యేక ధన్యవాదాలని మన మహాలింగి సర్పంచ్ పి రత్నాబాయి పోశెట్టి గారు చెప్పడం జరిగింది. తను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడట. అది గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్లు కావచ్చు, ఇంకా గ్రామాన్ని అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతో పోశెట్టి గారు ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ ఐదు సంవత్సరాల కాలం పాటు మీరు మహాలింగి గ్రామానికి చేసినటువంటి పనులు కావచ్చు, మీ యొక్క కృషి కావచ్చు, అభినందనీయం. ధన్యవాదాలు సర్పంచ్ గారికి. అదేవిధంగా మా BNS TV తరఫున మీకు ఈ సర్పంచ్ వీడుకోలు అభినందనలు.